ఏపీ Congress లోకి YSRTP అధినేత్రి Ys Sharmila ఎంట్రీపై పీసీసీ చీఫ్ Gidugu Rudraraju ఇవాళ మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఢిల్లీలో జరిగిన ఏపీ Congress నేతల సమావేశంలో ఏఐసీసీ అధ్యక్షుడు Mallikarjun Kharge తో పాటు Rahul Gandhi కూడా షర్మిల ఎంట్రీని నిర్ధారించారని ఆయన వెల్లడించారు. అలాగే ఏపీలో వైసీపీ నేతలు తమ పార్టీ నేతలతో టచ్లోకి రావడం వెనుక కారణం కూడా ఇదేనన్నారు. ఏపీలో పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలు తమతో టచ్లో ఉన్నారని పదే పదే చెబుతున్న Gidugu Rudraraju దీని వెనుక Ys Sharmila ఎంట్రీయే కారణమని చెప్పుకొచ్చారు. ఇప్పటికే మంగళగిరి వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తన ప్రయాణం షర్మిలతోనే అని తేల్చి చెప్పేసిన నేపథ్యంలో రుద్రరాజు వ్యాఖ్యలకు ప్రాధాన్యం పెరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ షర్మిలతో అన్న సీఎం జగన్ రాయబారాల వార్తలు విఫలమైనట్లు జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో గిడుగు వ్యాఖ్యలకు ప్రాముఖ్యత ఏర్పడింది. ఏప్రిల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో Andhra Pradesh లో నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ ఇండియా కూటమితో కలిసి తాము పోటీ చేస్తామని పీసీసీ అధ్యక్షుడు గిడుగు తెలిపారు. ఇందులో భాగంగా త్వరలో చేపట్టబోయే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి Rahul Gandhi, ప్రియాంకతో పాటు కర్ణాటక, తెలంగాణ ముఖ్యమంత్రులు రానున్నారని Gidugu Rudraraju వెల్లడించారు. దీంతో ఏపీ ఎన్నికలకు Congress పార్టీ భారీ స్కెచ్తో సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. త్వరలో షర్మిల పార్టీలోకి వస్తే అనంతరం పరిణామాలు వేగంగా మారే అవకాశం ఉంది.